ఇనుగుర్తి మండల విషయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య మాట యుద్ధం నడుస్తుంది. మేమే సాధించామంటే మేమే సాధించాం. రెండు పార్టీలు డైలాగ్ వారి కొనసాగుతుంది. ఏ పార్టీ వాళ్ళు ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తలేదని చెప్పినటువంటి మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారికి సూటి ప్రశ్న వేస్తున్నా. అయ్యా, మీరు మండల ఏర్పాటు విషయం లోపల మీరు ఏం చేశారంటే చాలా తప్పిదమైనటువంటి విషయాన్ని మీరు మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఇనుగుర్తి మండలం ఏర్పాటు అనేటువంటి ఉద్యమం పెల్లుబికిన సమయం లోపల మీకు వేరే దారి లేదు, మండలం ప్రకటించకపోతే మా యొక్క రాజకీయ భవిష్యత్తు శూన్యమైపోతుందనే ఉద్దేశంతో మరి సహేతుకంగా లేనటువంటి ఆలోచనతోటి రాజుల కొత్తపల్లి ఎంపీటీసీ గారితో సంతకం పెట్టించుకొని మండలాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఒక శాసనసభ్యునిగా పనిచేశారు. మరి ఏ విధంగా దీన్ని గెజిట్లో తీసుకొచ్చారో, మరి ఏ విధంగా మరి గెజిట్ లాగా మరి మేచరాజ్పల్లి గ్రామాన్ని ఆపిచ్చారో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు, మరి మీకు కూడా తెలుసు. ఎంపీడీఓ ఆఫీస్ రాకపోవడానికి గెజిట్ లోపల స్టే ఇప్పించినటువంటి బీఆర్ఎస్ నాయకులారా, మళ్ళీ ఈరోజు మీరు ఇనుగుర్తి మండలం గురించి కళ్ళబొల్లి మాటలు చెప్పడం మరి చాలా హాస్యాస్పదంగా. మరి
శంకర్ నాయక్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు మీ మనుషులతో నిన్న పెట్టించిన ప్రెస్ మీటు, ఆ మీటింగ్ పెట్టడానికి వాళ్ళకి అర్హత ఉందంటే శంకర్ నాయక్ గారి కృషి ఉంది. అలా ఇనుగుర్తి మండలం కాకపోతే నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన మండలాధ్యక్షుడు సతీష్ అనేకు మండలాధ్యక్ష పదవి రాకపోవు. ఇనుగుర్తి మండలం లేట్ అవడానికి కారణం కూడా నిన్న ప్రెస్ మీట్ మాట్లాడిన వ్యక్తులే. గ్రామాలు కొన్ని గ్రామాలే కొన్ని భయాందోళనకు గురి అయ్యి మేము ఇనుగుర్తి మండలం కలము అని చెప్పని వాళ్ళ మనోభావాలను దెబ్బతీసినట్టు మాట్లాడిన వాళ్ళే ఎమ్మెల్యే గారు పోయి వాళ్ళందరినీ ఒప్పించి ఒక తాటి మీద తీసుకొచ్చి ఒకటే ఒక రోజు ఇనుగుర్తి మండలం తెచ్చుడా శంకర్ నాయక్ సచ్చుడా అన్న విధంగానే పెయ్యి అనే ఇనుగుర్తి మండలం తీసుకొచ్చడం జరిగింది. అదే కాక నేను ఇనుగుర్తి మండలం చేయకపోతే ఎమ్మెల్యేగా పోటీ చేయనని చెప్పిన మొగోడు కూడా శంకర్ నాయక్ గారే. ఇలాంటి అన్ని సంఘటనలు మీ పక్క కూర్చున్న వ్యక్తులు కూడా తెలుసు. ఆ రోజు మీ పక్కన కూర్చున్న వ్యక్తులు కూడా ఎమ్మెల్యే శంకర్ నాయక్ కృషి, రవిచంద్ర గారి కృషి, కవితమ్మ గారి కృషి, రవీంద్రరావు కృషితోనే మండలం వచ్చిందని ఆ రోజు చెప్పిళ్ళు. మరి పార్టీలు మారంగానే రాజ్యాంగం కూడా మారుతుందా అనేది వాళ్ళని చూసి నేర్చుకోవాల్సి వస్తుంది. అలాగే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా మీరు చెప్పిల్లండి. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాలు మండలాలు చేసిన ఘనత కేసీఆర్ గారికి దక్కుతుంది. ఎన్నో ఇబ్బందులకు గురి అవుతున్న తండాలను కూడా గ్రామ పంచాయతీలు చేసి వాళ్ళకు కావాల్సిన కనీస సౌకర్యాలు మొత్తం సమకూర్చడం జరిగింది. అది జరగడం ముఖ్య కారణం ఎవరో ఒకసారి ఆలోచించుకోండి. గతంలో పాలించిన తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏం చేసినాయి, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది అనేది తెలుసుకుంటే సరిపోద్ది. మీరందరూ మేధావులు అయ్యా ఇలా మాట్లాడుతున్నారు. ఇంకోసారి గ్రామ స్థాయి నుంచి కానీ మంత్రుల వరకు మీ నోటు దురుస్థానానికి మేము ఎప్పుడో మేము కౌంటర్లు పెడదాం అనుకుంటున్నాం. కానీ మా కేసీఆర్ గారు ఓపిక పట్టండి, ఎలాంటి తొందరపాటు చర్యలు చేయొద్దు, జనాలు కూడా తెలిసి వస్తాయి. మనం ఒకసారి కాదన్న వాళ్ళకు మళ్ళీ మనం గుర్తొచ్చే రోజు వస్తుంది అంటే మేము ఇప్పటిదాకా ఓపిక పట్టుకుంటుంటాం తప్ప మీరు మాట అయిన మాటల కౌంటర్లు ఇవ్వలేకపోవడం కాదు, మాకు ఇంకేదేం కాలేక కాదు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని కోరుతున్నాము. అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేసిందండి? మన బడ్జెట్ పెడితే ఇంకా నిధులే రాలేదే మీరు చేసినాయి. మొన్న కోటి రూపాయల నిధులు వచ్చినాయని చెప్తున్నారండి మీరు. ఆ కోటి రూపాయల నిధులలో 30 లక్షలు ఇనుగుర్తి గ్రామాన్ని పెట్టిళ్ళు. అవన్నీ చేసిన ప్రొసీడింగ్లు మొత్తం గత ప్రభుత్వం చేసిన బాపతియే. తర్వాత రద్దు చేసి మీరు పేరు చెప్పుకున్నారు. వెనకట పాత చింతపండు కొత్త చింతపండు కలిపి రుచి చూపించినట్టు చేసినారు తప్ప మీరు ఏం చేసింది లేదు. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి కేసంద్ర మండలంలో ఒక్క రూపాయి పని కూడా కాలేదని చెప్తున్నాం. దీనికి చర్చకు మీరు సిద్ధమా? ఇనుగుర్తి మండలం వచ్చిన తర్వాత కేసంద్రం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇనుగుర్తి మండలంలో ఒక్క రూపాయి పని ఎక్కడ చూపిస్తున్నా మాకు చూపిస్తే బాగుంటది. మొన్న కూడా ఎమ్మెల్యే గారు వచ్చి 2 నెలల కింద వర్షాలు పడ్డప్పుడు స్కూల్ భవనాలు మొత్తం పోయినాయి, 2 నెలల్లో మేము పూర్తి స్థాయిలో మీకు చేసిస్తామని చెప్పని అన్నారు. ఇంతవరకు ఒక రూపాయి కూడా వచ్చిన దాఖలు ఉన్నాయా? అయ్యా మీరు పని చేసి మాట్లాడండి, మాటలు మాట్లాడకండి దయచేసి చెప్తున్నాం. ఇప్పటికి కూడా కార్యకర్తలు చాలా ఆవేశాలతో ఉన్నారు, అయినా ఓపికతోటి ఇప్పటిదాకా ఉంటున్నాము. అన్ని విధాలుగా మీరు కూడా ఇప్పటికి మా అభివృద్ధి చేయండి, మీరు సహకరించడానికి మేము ముందుంటాం. ఎక్కడెక్కడ అభివృద్ధి క్రమాలు చేయాలో మీకు తెలియకపోతే మేము ఉన్నాం, మీ ఎక్కడెక్కడ ఉన్న సలహాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప అనవసరంగా కాంట్రవర్సీ రాజకీయాలు చేయకండి, వ్యక్తిగత రాజకీయాలు చేయకండి. మండలం కొత్తగా వచ్చింది, మండలం అభివృద్ధి చేసుకుందాం. మండలం ఉమ్మడి మండలంలో కూడా మీరు నెల్లికుదురు మండలం నుంచి 2 గ్రామాలు వచ్చినాయి, కేసంద్రం నుంచి 2 గ్రామాలు వచ్చినాయి. ఇనుగుర్తి మండలానికి రావడానికి భయపడ్డ గ్రామాలు కూడా అయ్యా మేము వచ్చినాం, ఇనుగుర్తి మండలం మంచి అయిందనే విధంగా చేద్దాం తప్ప అనవసరంగా కాంట్రవర్షన్ చేయొద్దని హెచ్చరిస్తున్నాం. పర్మనెంట్ ఇప్పటి వరకు కూడా సరే నిన్న అన్నారండి మీరు ఎమ్మెల్యే గారు ఏదో మేతాజిపల్లి అడ్డంకి చేసిందని. మరి మేతాజిపల్లి అడ్డంకి చేసినాక ఎంఏ పోస్ట్ ఎట్లొచ్చింది, ఏఓ పోస్ట్ ఎట్లొచ్చింది? ఒక పర్మనెంట్ ఎంఆర్ఓని పెట్టడానికి చేతగాని మీ ప్రభుత్వం ఇన్ని విధాలుగా ఏ విధంగా మాట్లాడుతున్నారు మీరు? ఇద్దరు ఎంఆర్ఓలు ఒక ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేస్తారా? ఓరు రిజిస్ట్రేషన్ కోసం అట, ఓరు సర్టిఫికేట్ కోసం అట. సర్టిఫికేట్ సీజన్ ఇప్పుడే, చదువుకున్న పిల్లలకు సర్టిఫికేట్ కావాల్సిన సీజన్ ఇది. దానిలో ఎంతమంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు? కేసులు పోతే ఎంఆర్ఓ గారు దొరకరు. ఈ మీ గంటికి కనపడతా లేదా? పిల్లలు ఇబ్బంది పడతాను మీరు చూస్తా లేదా? ఈ అన్నిటికీ ఒక ఎంఆర్ఓని కేటాయిస్తానికి కూడా మీకు సత్తా లేదా?
మండలం ఏర్పడింది మన ప్రభుత్వం.
మండలం ఏర్పాటు చేసిన తెలుగుదేశం ప్రభుత్వం సరే పిల్ల కుడి ఎడమ జరిగిందండి, గెలిపోవటం అనేది ఎవరికైనా సహజం. ఏదో ప్రభుత్వం పైన మాత్రాన మరి మీకు చేత కాదని చెప్పండి, మేమే ఎంఆర్ఓని తీసుకొస్తాం. ఇంకోసారి దయచేసి చెప్తున్నాం, రెచ్చగొట్టే మాటలు మాట్లాడకండి.
రెచ్చగొట్టే మాటలు.
మీరు అభివృద్ధి వ్యక్తిగత దూషణలు పోకండి. అయ్యా సతీష్ గారు, మన తెల్లారులైతే ఊళ్ళో చూసుకున్నట్టు వాళ్ళం, ఏదో ఎమ్మెల్యే గారు చెప్పి ప్రెస్ మీట్ పెట్టిందని చెప్పడం భావ్యం కాదు. నువ్వు కూడా మండలానికి కాకుండా వద్దని చెప్పిన వ్యక్తి కూడా నువ్వు.